మంగళంబే శంభురాణి, మంగళంబే శంభురాణి మానిని ఓ పువ్వుని. మంగళంబే శంభురాణి మానిని ఓ పువ్వుని. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ. నిన్నే నమ్మియుంటినమ్మా, నిన్నే నమ్మియుంటినమ్మా, నిన్నే నమ్మియుంటినమ్మా, నిన్నే నమ్మియుంటినమ్మా, నీదు కరుణ నొసగవమ్మా. నిన్నే నమ్మియుంటినమ్మా, నీదు కరుణ నొసగవమ్మా. మంగళంబ శంభురాణి మానిని ఓ పువ్వుని. మంగళంబే శంభురాణి మానిని ఓ పువ్వుని. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువర పూజింతునమ్మా. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువల పూజింతునమ్మా. యులమున మరువకమ్మా, యులమున మరువకమ్మా, యులమున మరువకమ్మా, యులమున మరువకమ్మా, యువిదలో దయ చూడవమ్మా. యులమున మరువకమ్మా, యువిదలో దయ చూడవమ్మా. మంగళంబే శంభురాణి మానిని ఓ పువ్వుని. మంగళంబే శంభురాణి.